అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. June 6 తారీఖు ఎడారిలో సెలయేర్లు విందామా? ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. ప్రమాదాలు నిండిన ఈ ప్రపంచంలోకి ప్రార్థన లేకుండా వెళ్ళకూడదు. రాత్రి వేళ ప్రార్థించడానికి మోకాళ్ళునితే మీ కనురెప్పల్ని నిద్రాభారం కృంగతీస్తుంది. రోజంతా కష్టపడి పనిచేశాం కదా అన్నది ఒక మంచి సాకు. ఆ సాకుతో ఎక్కువసేపు ప్రార్థన చేయకుండా లేచి వెళ్ళిపోతారు. మత్తుగా తృప్తిగా కళ్ళు మూసుకుంటారు. తెల్లారుతుంది. ఒకవేళ మీరు ఆలస్యంగా నిద్రలేచేవారేమో ఉదయకాలపు ధ్యానం చేయడం కూడా కుదరదు, లేదా హడావుడిగా ముగించేస్తారు. ప్రార్థన చేయడానికి మెలకువగా ఉండలేరా? మెలకువగా ఉండడాన్ని నిర్లక్ష్యం చేస్తారా? నిర్లక్ష్యం చేసి తప్పించుకునే ఉపాయం ఏదైనా ఉందా? నిస్సందేహంగా లేదు అని జవాబు చెప్పాలి. ఇలాంటి నిర్లక్ష్యానికి నిష్కృతి లేదు. ప్రార్థన చేయడం మానేశారు మీరు. అందుకు శిక్షను అనుభవించాల్సిందే. మీ ఎదుట శోధన ఉంది. దాన్ని ఎదుర్కొనడానికి మీరు సిద్ధంగా లేరు. ఆత్మలో దోషినన్న భావం కదలాడుతున్నది. దేవునికి దూరంగానే తారట్లాడతారు మీరు. అలాంటప్పుడు నిద్రమత్తు వల్ల మీరు ప్రార్థన చేయడం మానిన రోజున మీ బాధ్యతల్ని మీరు ఎదుర్కొనలేకపోవడానికి ఆశ్చర్యమేముంది? మత్తు వల్ల ప్రార్థనను పక్కకు పెట్టిన క్షణాలను ఎంత ప్రయత్నించినా తిరిగి సంపాదించుకోలేము. దానివల్ల కొంత అనుభవం రావచ్చు. కానీ అప్పుడు ప్రార్థన చేసి ఉంటే ఆ క్షణాలు మనకి సంపాదించి పెట్టే శక్తి, తాజాదనం మనకెప్పటికీ దొరకవు. దేవుని కుమారుడు మహాశక్తిమంతుడైన యేసుకు కూడా తెల్లవారుజామునే లేచి దేవుని ఎదుట ప్రార్థనలో తన హృదయాన్ని కుమ్మరించడం విస్మరించరానిది. అవసరమైనప్పుడు మంచివైన బహుమానాలను, మనకి క్షేమకరమైన వాటిని అన్నిటినీ ఇస్తానని ప్రమాణం చేసిన దేవునికి మరి నీవు ఇంకెంత క్రమంగా ప్రార్థించాలి? యేసు తన ప్రార్థనల ద్వారా తన జీవితకాలం అంతా ఏమి సమకూర్చుకున్నాడో తెలియదు. కానీ అయితే ఒక్క విషయం మాత్రం తెలుసు, ప్రార్థన జీవితం పరమశక్తి గల జీవితం. ప్రార్థన లేని జీవితం ఆడంబరమైనదిగా కనబడవచ్చు. అలాంటి వాళ్ళు ఇటు అటు తిరుగుతూ హడావిడి చేస్తుంటారు. అయితే అలాంటి వాళ్ళకి పగలు రాత్రి ప్రార్థించే వారికి పోలికే లేదు. Praise the Lord.